గా పార్టీ వీడుతున్న నేతలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR సంచలన కామెంట్స్ చేశారు. రంజిత్ రెడ్డి, మహేందర్ రెడ్డిలకు నటనలో ఆస్కార్ అవార్డును ఇవ్వాలని, ఇద్దరు కూడా పార్టీకి ద్రోహం చేశారని మండిపడ్డారు. Kavitha అరెస్ట్ అయిన రోజే రంజిత్ రెడ్డి నవ్వుకుంటూ congress లోకి వెళ్లారన్నారు. కేకే కడియంలో పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు పార్టీని వదిలి వెళ్తున్నారన్నారు. బయట వాళ్ళు మోసం చేస్తే బాధ అనిపించదని, నీడలా వెంట తిరిగిన వాళ్లే మోసం చేస్తే బాధగా ఉంటుందన్నారు ఆయన. రంజిత్ రెడ్డి, పట్నం మహేందర్ రెడ్డిపై మన కార్యకర్తలు పగ తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. నాయకులు ఎవరు పార్టీ వీడి వెళ్లినా పార్టీ శ్రేణుల కోసం తానే స్వయంగా పనిచేస్తానన్నారు KTR. పార్టీ మారిన వాళ్లు కేసీఆర్ కాళ్లు పట్టుకున్నా మళ్లీ పార్టీలోకి చేర్చుకునేది లేదని తేల్చి చెప్పారు. ఇక పార్టీని వీడుతున్న నాయకులను ఉద్దేశించి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ఆసక్తికర ట్వీట్ చేశారు. ఎంతమంది పార్టీని వీడినా బెదరబోమని, కొత్త నాయకత్వం తయారు చేస్తామని ఆయన తన ట్వీట్లో పేర్కొన్నారు. నిఖారైన కొత్త తరం నాయకత్వం తయారు చేసి పోరాట పంథాల్లో కదం తొక్కుతామని అన్నారు. ద్రోహపు ఎత్తుగడలతో తమను ఆపలేరని, బీఆర్ఎస్ పార్టీని ప్రజలే కాపాడుకుంటారని విశ్వాసం వ్యక్తం చేశారు. ఎలాంటి పరిణామాలనైనా ఎదుర్కోగల సత్తా తమ పార్టీకి ఉందని బీఆర్ఎస్ శ్రేణులకు భరోసా ఇచ్చారు.
పట్నం మహేందర్ రెడ్డిని మంత్రి చేసినాం కదా 3 నెలల ముందు, కూర్చుంటాడేమో, ఆయన లొలి పెట్టాడేమో, ఆడ ఆనంద్ ఓడగొట్టాడేమో, ఈడ రోహిత్ కు సహకరిస్తాడేమో అనుకున్నాం. ఆయన ఏం చేసిండు, ఆయన అచ్చంగా అక్కడనే అడ్డబెట్టి, సునీతమ్మ కూడా ఆయన్ని అడ్డబెట్టి, ఇద్దరు కూడా పార్టీలో వండుకుంటూ పక్కకెళ్ళి వెన్నుపోటు పొడిచి మన నాయకులు వేదిక మీద కూర్చున్న నాయకులు ఓడిపోయినంటే కారణం మన వాళ్లే కారణమైన మాట అక్షర సత్యం. నాకు అందరికంటే మొదలు ఫోన్ చేసింది ఎవరు ఎరికైనా రంజిత్ రెడ్డి. ఫోన్ చేసి, అన్నా ఏదేమైనా సరే మనం ఇక అడ్వాన్స్ గా పోవాలి ఎన్నికలకు, కాబట్టి నువ్వు ఫస్ట్ మీటింగ్ నాదే పెట్టి చేయలేదు, పెట్టి వెంటనే నన్ను డిక్లేర్ చెయ్యు, నేను పనిలో పడతా, పని చేస్తా, మళ్ళీ మనం గెలవాలి, మళ్ళీ చేవెళ్ళకెళ్ళే మొదలు కావాలన్నాడు. నా మీద పుకార్లు వస్తున్నాయి congress లో పోతా అని, నా ఒక్కరి మీదే వస్తలేవు, రంజిత్ రెడ్డి మీద కూడా వస్తున్నాయి. ఆయనను కూడా ఇరికిచ్చిండు. ఇద్దరు నా ముంగటి నీళ్ళు పెట్టుకొని ఆస్కర్ అవార్డు గెలుస్తారు చూడు, దానికంటే ఎక్కువ యాక్టింగ్ ఇద్దరు. నేను పోతలేనంటే నేను పోతలేను, నేను పిచ్చోళ్ళకి ఇద్దరు నమ్మిన. కష్టకాలంలో ఉంటామని చెప్పి మాటిచ్చి కేసీఆర్ గారి కూతురు అరెస్ట్ అవుతుంటే ఇక్కడ నవ్వుకుంటూ తుల్లుకుంటూ ఇద్దరు పోయి కండువా కప్పుకునే దృశ్యం ఏదైతే ఉన్నదో తప్పకుండా దానికి బదలా తీసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మళ్ళీ రేపు వచ్చి ఇదే పట్నం మహేందర్ రెడ్డి, ఇదే రంజిత్ రెడ్డి వచ్చి కేసీఆర్ గారి కాళ్ళు పట్టుకున్న మళ్ళీ పార్టీలోకి రానియము అనే మాట కూడా నేను ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పట్నం.